ఈ నెల ఏపీలో ప్రధాని మోదీ పర్యటించనున్నారు. ఇరవై మూడు లేదా ఇరవై నాలుగున ప్రధాని అమరావతిలో పర్యటించనున్నారు. రాజధాని నిర్మాణ పనులను ప్రధాని చేతుల మీదుగా పునః ప్రారంభం కానున్నాయి. నలభై వేల కోట్లతో రాజధాని పనులు వేగవంతం చేయనుంది ఏపీ సర్కార్. ఇందుకు సంబంధించిన టెండర్లను సీఆర్డీఏ ఇప్పటికే ఫైనల్ చేసింది. ఇక ప్రధాని మోదీ పర్యటన ఏర్పాట్లపై కూటమి సర్కార్ ఫోకస్ చేసింది. వైసీపీ అధినేత జగన్ పై ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఫైర్ అయ్యారు. జగన్ వీధి రౌడీలా మాట్లాడడం మానుకోవాలని పల్లా శ్రీనివాసరావు హితవు పలికారు. చిల్లర మాటలు మాట్లాడడం సరికాదని అన్నారు. సత్యసాయి జిల్లా రాప్తాడులో పర్యటించిన జగన్ పోలీసులను బట్టలూడదీసి కొడతానని, వారి యూనిఫామ్లు తీయిస్తానంటూ మాట్లాడడంపై పల్లా ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇంకా ఆ వీధి రౌడీలాగా మాట్లాడడం మానుకోవాలి. ఒక ప్రజానాయకుడిగా ఒకసారి ఫైవ్ ఇయర్స్ సీఎంగా పనిచేశారు, అది గుర్తుపెట్టుకోవాలి ఆయన. అంతేగాని ఈ చిల్లర మాటలు మాట్లాడితే ఇక్కడ పలసన అయిపోతారు. రాజకీయ నాయకులు అంటే ఇప్పటికే ఒక ఒక పలసని భావన కనుక ఉంది. ఇలాంటి మాట్లాడి ఇంకా పలసని కావద్దని చెప్పి మేము హిత పలుకుతున్నామండి. ఏదైనా సరే పోలీసులు ఏదైనా ఒక చట్టాలు ఉంటుంది, ఖచ్చితంగా చట్టాలను ఎవరైనా అతిక్రమిస్తే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాల్సిందే. కనుక చట్ట పరిధిలోనే పోలీసులు వ్యవహరిస్తున్నారని మేము విశ్వసిస్తున్నామండి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతిని పురస్కరించుకొని మహానాడు అనే కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. ముఖ్యంగా ఆయన స్టార్ట్ చేసిందే పదవులు ఎవరికైతే కష్టపడ్డారో వారికి ఇవ్వాలి, క్షుణ్ణంగా పరిశీలించి ఇవ్వాలన్న ఒక ఆలోచన మరి మా లోకేష్ బాబు గారికి అలాగే మా జాతీయ అధ్యక్షుల వారికి కూడా ఉంది. దానితో మళ్ళీ కూటమి నాయకత్వం ఉంది కనుక కూటమి ధర్మం కూడా నిర్వహించ నిర్వహించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి త్వరలోనే అన్ని పదవులు కూడా నింపుదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కొంతమంది నాయకులు కూడా, మా నాయకులు కూడా వారు చేసిన గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే ట్రీట్ చేశారో ఆ విధంగా కూడా మనం కూడా ఉండాలని అంటున్నారు. కాకపోతే అది మన పద్ధతి కాదు. మనం ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్య విలువలు నించోబెట్టాలన్న ఒక ఆలోచనతో ఎక్కువ మంది ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
A P deputy C M Pawan Kalyan తనయుడు మార్క్ శంకర్ సింగపూర్లోని స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఈ విషయం తెలిసినప్పుడు pawankalyan అల్లూరు జిల్లాలోని గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఇచ్చిన మాట కోసం వచ్చానని, ఈ పర్యటన ముగిశాకే సింగపూర్ వెళతానని పవన్ ఉదయం చెప్పారు. అదేదో చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నానని, కానీ ఈ స్థాయిలో జరిగిందనుకోలేదని పవన్ అన్నారు. ప్రమాద తీవ్రత, అక్కడి పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా తనకు మొదట తెలియలేదని అన్నారు. పర్లేదులే అనుకున్నాను, కానీ కుమార్ని ఆసుపత్రిలో చేర్పించినట్లు ఆ తర్వాత తెలిసిందని అన్నారు. ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో బ్రాంకిస్కోపీ చేస్తున్నారని చెప్పారు. సమ్మర్ క్యాంప్ సందర్భంగా జరిగిన ఈ ఘటన దురదృష్టకరమని అన్నారు.
వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్ సంబంధించి అక్కడ రోడ్ల నిర్మాణం వీటి మీద ఆ కార్యక్రమంలో ఉండగా నిన్న చూ నిన్న ఇవాళ ఆ కార్యక్రమంలో ఉండగా నాకు పొద్దున్నే ఒక ఆరు ఏడున్నర ఎనిమిది గంటలకు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వస్తే నా రెండో కొడుకు మార్క్ శంకర్కి సంబంధించి ఒక సమ్మర్ క్యాంప్కి వెళ్ళారు. సమ్మర్ క్యాంప్కి వెళ్తే అక్కడ అంటే నా వైఫ్కి ఫోన్ వచ్చింది, ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ అయింది, స్కూల్ మన సమ్మర్ క్యాంప్ స్కూల్ నుంచి ఫోన్ చేశారని. వెళ్ళి చూస్తే చాలా నేనేదో చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నాను కానీ ఈ స్థాయిలో ఉంటుందని నాకు తెలియలేదు. ఇది వెంటనే నేను ఎలా జరిగిందో అంటే ఎలా ఉన్నారో కూడా నాకు ఇంటెన్సిటీ సీరియస్నెస్ నాకు తెలియలేదు. అంత బాగుంటుంది అనుకున్నాను. చూస్తే ఇప్పుడు తన్ని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు, బ్రాంకోస్కోపీ పెడతా ఉన్నారు. Very tragic news. పాపం తన పక్కనే కూర్చు క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్న్స్, తినికి కూడా కొంత బర్న్స్ అని చెయ్యి మీదను కాలు మీద లోపల చాలా వరకు ఆ స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్ లోకి. దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తా ఉన్నారు. ఆల్రెడీ ఒక ఇంకో ఇంకో పసిబిడ్డ కూడా చనిపోయింది. చాలా బాధ అనిపించింది. దాదాపు ముప్పై మంది పిల్లలు ఈ సమ్మర్ క్యాంప్ సంబంధించిన దురదృష్టకరమైన సంఘటన, it's quite an unfortunate incident. So ఈ క్రమంలో నాకు ప్రత్యేకించి ఈ సందర్భంగా నాకు ప్రత్యేకించి ఫోన్ చేసి ఆ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి పరిస్థితి గురించి వాకప్ చేసి ఆయన అక్కడ సింగపూర్ మనకి ఇండియన్ హై కమిషనర్ కూడా వారు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ప్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మీటింగ్లో ఉండగానే నారా chandrababu నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి ఫోన్ చేసి కూడా వాకప్ చేశారు. వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. మోస్ట్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్ సంబంధించి.
నీటి కోసం ఎదురు చూసిన రైతుల ఆశలు అడియాసలయ్యాయి. సింగూర్ ప్రాజెక్టులో నిండుగా నీళ్లు ఉన్నా ఆయకట్టు కాలువలోకి నీరు చేరడం లేదు. కొన్నేళ్లుగా కాలువలకు మరమ్మతులు జరగకపోవడం, ప్రాజెక్టు కింద క్రాప్ హాలిడే ప్రకటించడంతో కండ్ల ఎదుట పంటలు ఎండిపోతూ ఉండడంతో రైతులు కంటతడి పెడుతున్నారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూరు ప్రాజెక్టు పూర్తిగా నీటితో నిండిపోయినప్పటికీ ఆయకట్టు కాలువల్లోకి నీరు చేరడం లేదు. గత ప్రభుత్వం నుంచి కాలువల మరమ్మతులు సరైన సమయంలో జరగకపోవడం వల్ల రైతుల పంటలపై తీవ్ర ప్రభావం పడుతుంది. వానాకాలంలో ఆలస్యంగా వానలు పడడంతో ఆచితూచి పంటలు వేసిన రైతులు ఈసారి సింగూరు ప్రాజెక్టులో పుష్కలంగా నీరు ఉండడంతో యాసంగిలో పెద్ద మొత్తంలో పంటలు సాగు చేశారు. కాలువలు మరమ్మతులు చేపట్టాలని మంత్రి దామోదర రాజనరసింహ ప్రభుత్వం చేత నిధులు విడుదల చేయించగా అధికారులు రైతులకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా క్రాప్ హాలిడే ప్రకటించారు. దీంతో ముందస్తు వేసవి ఎండలతో బోరుబావులు అడుగంటడం, సాగునీరు లేకపోవడంతో పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడింది. అధికారులు రైతులకు సరైన అవగాహన కల్పించకుండా క్రాప్ హాలిడే ప్రకటించడంతో వారు పంటలు పెద్ద మొత్తంలో సాగు చేశారు. ఇది రైతులను ఆర్థికంగా పెద్ద దెబ్బతీసింది. నీరు దగ్గరలో ఉన్నా పొలాలకు చేరకపోవడం రైతులకు మరింత నిరాశను కలిగిస్తోంది. నీటి లభ్యత ఉన్నా సరైన నిర్వహణ లేకపోవడం రైతులను నష్టాల్లో ముంచుతోంది. భూగర్భ జలాలు తగ్గడం, కరెంటు సమస్యలు ఉన్నందున పంటలను కాపాడేందుకు అవసరమైన సాగునీటిని సింగూరు ప్రాజెక్టు నుంచి ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎట్లాగో పంటలు ఎండిపోయి రైతులందరూ లబోదిబోమంటారు. యాసంగిలో కూడా ఇప్పటికే వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన పరిస్థితి లేదు. ప్రారంభిస్తారేమని ఆ రైతులు ఉన్న కొద్దిపాటి వ్యవసాయాన్ని కూడా అమ్ముకోవాలని రైతులు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని కోరేది, డిమాండ్ చేసేది ఏంటంటే ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కోరం. వరికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి ఎకరానికి.
ఇక సింగూరు ప్రాజెక్టు కింద ప్రస్తుతం సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయి. కండ్ల ఎదుట పంటలు ఎండిపోతూ ఉండడంతో రైతులు సింగూరు ప్రాజెక్టు కాలువల ద్వారా సాగునీరు ఇచ్చి పంటలను కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. యాసంగి సీజన్లో సింగూరు ప్రాజెక్టు కింద క్రాప్ హాలిడే ప్రకటించారు. క్రాప్ హాలిడే అంశం రైతులకు పూర్తి స్థాయిలో చేరకపోవడంతో రైతులు కాలువలు, బోరుబావుల కింద పంటలు వేశారు. సింగూరు ప్రాజెక్టు ఎడమ కాలువ దిగువన పుల్కల్, చౌటుకూరు మండలాల్లోని రైతులు పదహారు వేల ఎకరాల్లో వరి, ఇతర పంటలు వేశారు. క్రాప్ హాలిడే నేపథ్యంలో సింగూరు ప్రాజెక్టు నుంచి కాలువల ద్వారా సాగునీరు పూర్తిగా నిలిపివేశారు. భూగర్భ జలాలు పడిపోతూ ఉండడంతో బోరుబావులు నీళ్లు పోయడం లేదు. దీనికి తోడు కరెంటు కోతలు, లో వోల్టేజీ సమస్యలతో పుల్కల్, చౌటకూరు మండలాల్లో వరి పొలాలు ఎండిపోతున్నాయి. దీంతో రైతులు సింగూరు నుంచి కాలువల ద్వారా సాగునీరు ఇచ్చి పంటలను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నేను నాలుగు ఎకరాల దాకా వేసిన సార్.
ఐదు ఎకరాలు.
నాలుగు ఎకరాలు వేసిన రెండు ఎకరాలు పోయింది, రెండు ఎకరాలు పోయింది. ఆ రెండు ఎకరాలు గిట్లా కొంత కొంత ఈని ఈనినట్టుగానే తెల్లగా అయిపోతున్నది. అది వచ్చిన దగ్గర నాకు ఇంటికి వచ్చిన దగ్గర నమ్మకం లేదు. ఇప్పుడు మేము మా పరిస్థితి అంతా ఆగమాగం అయిపోయింది. మేము మా పరిస్థితి అంతా ఏమి అది నష్టపరం అయిపోయింది మాకు. ఎట్లా చేస్తారు సారు మీరు?
సింగూరు ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒక టీఎంసీ కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు టీఎంసీల జలాలు ఉన్నాయి. సింగూరు ప్రాజెక్టు ఎడమ కుడి కాలువల కింద మొత్తం అరవై ఎనిమిది కిలోమీటర్ల కాలువల లైనింగ్ పనులు నూట అరవై ఎనిమిది కోట్లతో చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాలువల లైనింగ్ పనులను సీవేట్ అనే నిర్మాణ సంస్థకు అప్పగించారు.
ఇక్కడ చెర్ర నీళ్ళు తాగుదామంటే కూడా నీళ్ళు లేవు, గోదలు కూడా లేవు, మనుషులకే మన గోదలు కూడా లేవు, గోదలు కూడా ఒక్క నీళ్ళ బొట్టు కూడా లేదు. ఏ చెర్రకు పోయినా కానీ ఒట్టిదే. ట్యాంకర్ పెడుతున్నారు, అన్ని పెడుతున్నారు, మంచిగా ఆ తెలుగు రాణిస్తలేరు, చేపలు తీస్తున్నారు, వాళ్ళు ముత్రాసులు రాణిస్తలేరు. ఎళ్ళకు వాళ్ళిగా మేము ఏం పని లేదు. రెండు తల్ల అయితే గడ్డ మీద పడుతుంటాం, నూకలతో నేను బతుకుతుంటే అది అడ్డం నూకో బొడ్డం నూకనో ఏదైనా జీవితం అయిపోతుండే. మా పరిస్థితి అంతకొచ్చింది సార్, ఏం చేస్తామో చెప్పి ఆ నష్టపరిహారం మనం చూడాలి, చూసి మాకు ఏమో చేయాలి.
ప్రస్తుతం కాలువల్లో పూడికతీత, జంగల్ క్లియరెన్స్ పనులు మొదలయ్యాయి. ఇంకా లైనింగ్ పనులు ప్రారంభం కానందున ఎండిపోతున్న పంటలను కాపాడేందుకు సింగూరు ప్రాజెక్టు నుంచి కాలువల ద్వారా సాగునీరు ఇవ్వాలని ఆయకట్టు రైతులు కోరుతున్నారు. సాగునీరు ఇచ్చాక తిరిగి లైనింగ్ పనులు ప్రారంభించేందుకు అవకాశం ఉంటుందని, పంటలు కాపాడేందుకు వీలుగా సాగునీరు ఇవ్వాలని రైతు సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఇది వ్యవసాయానికి కుదిబండలు వేస్తున్న వైఖరి. ఇది రైతులను అణచివేత చేసే పాలనా వైఫల్యం. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం నిద్రలేచి వెంటనే కాలువలకు మరమ్మతులు చేసి నీటిని విడుదల చేయాలి. లేకపోతే ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది అంటూ రైతులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పరిస్థితిని గమనించి కాలువల మరమ్మతులు చేపట్టి న్యాయం చేయాలని కోరుతున్నారు. వక్ఫ్ సవరణ చట్టంపై కేంద్రం గెజిట్ జారీ చేసింది. దీంతో దేశవ్యాప్తంగా ఈ చట్టం తక్షణమే అమల్లోకి వచ్చింది. ఈ చట్టంతో వక్ఫ్ బోర్డుల కింద నమోదైన ఆస్తులపై ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటుంది. వక్ఫ్ సవరణ చట్టంపై వివాదం ముదిరింది. సుప్రీంకోర్టులో కేంద్రం కేవియట్ దాఖలు చేసింది. వక్ఫ్ చట్టంపై దాఖలైన పిటిషన్ల విచారణకు ముందు తమ వాదనను పరిగణలోకి తీసుకోవాలని కేంద్రం కోరింది. మరోవైపు ఈ సవరణ చట్టంపై దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. ఈ నెల పదిహేను, పదహారున విచారణకు రానున్నాయి. కాంగ్రెస్, మజ్లీస్, డీఎంకే ఇతర పార్టీలు ఈ వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టును ఆశ్రయించాయి.
వక్ఫ్ సవరణ చట్టంపై కేంద్రం గెజిట్ జారీ చేసింది. దీంతో దేశవ్యాప్తంగా ఈ చట్టం తక్షణమే అమల్లోకి వచ్చింది. ఈ చట్టంతో వక్ఫ్ బోర్డుల కింద నమోదైన ఆస్తులపై ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటుంది. వక్ఫ్ సవరణ చట్టంపై వివాదం ముదిరింది. సుప్రీంకోర్టులో కేంద్రం కేవియట్ దాఖలు చేసింది. వక్ఫ్ చట్టంపై దాఖలైన పిటిషన్ల విచారణకు ముందు తమ వాదనను పరిగణలోకి తీసుకోవాలని కేంద్రం కోరింది. మరోవైపు ఈ సవరణ చట్టంపై దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. ఈ నెల పదిహేను, పదహారున విచారణకు రానున్నాయి. కాంగ్రెస్, మజ్లీస్, డీఎంకే ఇతర పార్టీలు ఈ వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. మరో breaking news చూస్తున్నాం. వైసీపీ నేత కాకాణి ముందస్తు బెయిల్పై నేడు హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. అక్రమ మైనింగ్ కేసులో ఏ ఫోర్ గా ఉన్న కాకాణి పరారీలో ఉన్నాడు. దీనిపై విచారించిన కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. కాకాణి గోవర్ధన్ రెడ్డి ముందస్తు బెయిల్ ఇదివరకే విచారణ జరిగింది. కేవలం రాజకీయ కక్షతోనే కేసు నమోదు చేసినట్లు కాకాణి తరపు న్యాయవాదులు కోర్టుకు వివరించారు. అయితే అధికారాన్ని అడ్డం పెట్టుకుని పలువురిని బెదిరించారని పోలీసుల తరపు న్యాయవాది వివరించారు. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో పొదలకూరు మండలంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమంగా క్వార్ట్జ్ ఖనిజాన్ని తవ్వి తరలించారంటూ మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఫిబ్రవరి పదహారున పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీసులు గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఎస్సీ ఎస్టీ చట్టం సెక్షన్లను కూడా కేసులు జోడించారు. ప్రస్తుతం గోవర్ధన్ రెడ్డి పరారీలోనే ఉన్నారు.
అమరావతి రాజధాని ప్రాంతంలో సీఎం chandrababu ఇంటి పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో ముహూర్తం ఖరారు చేశారు. ఇప్పటికే స్థలం మొత్తం చదును చేసి ఏర్పాట్లు చేశారు. ఐదు ఎకరాల స్థలంలో ఒక పక్క ఇంటి నిర్మాణం, మరో పక్క కాన్ఫరెన్స్ హాల్, చుట్టూ నాలుగు వైపులా రోడ్లు ఉండేటట్లుగా ఈ ఏర్పాట్లు చేయనున్నారు. సచివాలయం వెనుక హైకోర్టు దగ్గరలో సీఎం నివాసానికి శంకుస్థాపన చేయనున్నారు. ఏడాదిన్నరలో ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా ప్లాన్ చేసినట్లు అధికారులు తెలిపారు. అమరావతి రాజధాని ప్రాంతంలో సీఎం chandrababu ఇంటి పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో ముహూర్తం ఖరారు చేశారు. ఇప్పటికే స్థలం మొత్తం చదును చేసి ఏర్పాట్లు చేశారు. ఐదు ఎకరాల స్థలంలో ఒక పక్క ఇంటి నిర్మాణం, మరో పక్క కాన్ఫరెన్స్ హాల్, చుట్టూ నాలుగు వైపులా రోడ్లు ఉండేటట్లుగా ఏర్పాట్లు చేయనున్నారు. సచివాలయం వెనుక హైకోర్టు దగ్గరలో సీఎం నివాసానికి శంకుస్థాపన చేయనున్నారు. ఏడాదిన్నరలో ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా ప్లాన్ చేసినట్లు అధికారులు తెలిపారు. కూటమి ప్రభుత్వంపై మాజీ సీఎం జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందని ఆయన మండిపడ్డారు. ఏపీలో బీహార్ లాంటి పరిస్థితులు కొనసాగుతున్నాయా అన్నారు. లింగయ్య హత్యతో పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చునని అన్నారు. రామగిరి నైన్ ఎంపీటీసీ స్థానాలను వైసీపీ గెలిచిందని అన్నారు. కానీ ఎంపీపీ స్థానాన్ని దక్కించుకునేందుకు తమ సభ్యులను బెదిరించారని ఆయన ఆరోపించారు. వైసీపీ గెలిచిన చోట chandrababu హింసను ప్రోత్సహిస్తున్నారని, chandrababu పోలీసులతో భయపెట్టి రాజకీయం చేస్తున్నారని ఆయన విమర్శించారు. రాప్తాడులో జరిగిన ఘటనలో బాధాకరమని అన్నారు జగన్.
కోల్పోయి తను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈ రోజు లింగమయ్య భార్య నా పక్కన నిల్చొని ఉంది. అసలు ఈ ఘటన ఎందుకు జరిగింది, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, రాష్ట్రంలో ఇదే మాదిరిగా కొనసాగితే పరిస్థితులు రాష్ట్రం పూర్వపు రోజుల్లో బీహారు గురించి మాట్లాడుకునే వాళ్ళం. ఈ రోజు ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తే బీహారు ఇటువంటి రాష్ట్రాలన్నీ ఎక్కడికో పోవాలి. ఆంధ్ర రాష్ట్రం పరువును దేశంలో కల్లా కూడా రోడ్డును పడేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ రోజు chandrababu నాయుడు గారి పరిపాలనలో కనిపిస్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, రాష్ట్రంలో ఇంత దిగజారిన రాజకీయ పరిస్థితులు, దిగజారిన లా అండ్ ఆర్డర్ పరిస్థితులు, రెడ్ బుక్ పరిపాలన ఎందుకు కొనసాగనిస్తా ఉన్నారు అని చెప్పి ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా. ఎవరైతే పోలీసులు chandrababu నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా chandrababu నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం chandrababu నాయుడు గారి పరిపాలన సాగదు. chandrababu నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. బేస్బాల్ బ్యాటు, కట్టెలు, రాళ్ళు, పచ్చుకొత్తి కూడా తీసుకుని మీలో ఇరవై మందితో ఇళ్ళ ఇళ్ళ కాడికి పోయినారు. ఇంటికాడికి పోయి లింగమయ్యన్నను బేస్బాల్ కట్టెతో నెత్తి మీద కొడితే బేస్బాల్ కట్ట విరిగి ఏకంగా ఆ మనిషి చనిపోవడం జరిగింది. వీళ్ళల్లో కొట్టిన పోలీసులు కేసులు పెట్టా ఉన్నారు. ఈ దగ్గరికి వచ్చి ఇరవై మంది వీళ్ళని అటాక్ చేస్తే కేసులు పెట్టింది ఎంతమంది మీద? కేవలం ఇద్దరి మీద మాత్రమే కేసులు పెట్టారు. ఇదే దాంట్లో క్రియాశీలకంగా వ్యవహరించిన రమేష్ నాయుడు మీద ఎందుకు కేసు పెట్టలేదు, మిగిలిన వాళ్ళందరినీ కేసులోకి ఎందుకు తీసుకొని రావడం లేదు అని చెప్పి ఇదే పోలీసులను ఇదే chandrababu నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఇదే గ్రామంలో ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే బంధువులు వీళ్ళంతా బంధువులని తెలిసినా కూడా రెచ్చగొట్టే కార్యక్రమం సాక్షాత్తు ఈ ఎమ్మెల్యే కొడుకు ఇక్కడికి వచ్చి ఇరవై ఏడో తారీఖు ఆయనే వచ్చి రెచ్చగొట్టే కార్యక్రమం చేసిపోయినా కూడా ఆయన మీద కూడా కేసు ఎందుకు పెట్టడం లేదు అని అడుగుతా ఉన్నా. వాళ్ళందరినీ కూడా తప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. తూతూ మంత్రంగా ఇద్దరి మీద మాత్రమే కేసు పెడతా ఉన్నా పెట్టారు. ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఇదే రామగిరిలో ఎంపీపీ ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. పది మంది ఎంపీటీసీ సభ్యులకు గాను ఇక్కడ వైఎస్ఆర్సీపీ తొమ్మిది సభ్యులు తొమ్మిది మందిని గెలిచింది. తొమ్మిది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ అయితే కేవలం ఒకే ఒక్క చోట తెలుగుదేశం పార్టీ గెలిచిన పరిస్థితులు. మరి నేను అడుగుతా ఉన్నా, మరి ఇక్కడ ఎంపీపీ స్థానానికి ఎన్నిక నోటిఫికేషన్ జారీ అయితే తొమ్మిది సభ్యులున్న వైఎస్ఆర్సీపీకి రావాలన్నా, ఒకే ఒక సభ్యుడు గెలిచిన తెలుగుదేశం పార్టీకి రావాలన్నా? మరి ఎందుకు chandrababu నాయుడు గారు ఈ మాదిరిగా ప్రతి చోట కూడా వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలను రెచ్చగొడతా ఉన్నారు, ప్రతి చోట కూడా అప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులను రెచ్చగొడతా ఉన్నాడు, పోలీసులను దుర్వినియోగం చేస్తా ఉన్నారు. ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలను భయపెట్టాలనే ఉద్దేశంతో, భయానికి గురి చేయాలనే ఉద్దేశంతో అటాక్ చేసే కార్యక్రమం జరుగుతా ఉంది. అరికట్టండి అని చెప్పి పోలీసులకు వెళ్తే పోలీసులకు ఘటన ఘటనకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు.